Welcome to RK Kanna creations. Friends, మనకి ఇక్కడ వీడియోలో కనిపిస్తున్నటువంటి తూర్పు జాతి గిత్తలు వచ్చేసి మరి పెబ్బేరు మార్కెట్లో మరి 92,000 ఫ్రెండ్స్. మరి 92,000కైతే సేల్ అయిపోయినాయి మార్కెట్లో. మరి కొన్నోళ్ళు ఇక్కడ అందుబాటులో లేరు, అమ్మినోళ్ళు వచ్చేసి రేట్ అయితే చెప్పారు, వ్యాపారస్తులు అమ్మారు. మరి ఈ తూర్పు జాతి గిత్తల రేట్ ఏ విధంగా ఉంది అనేది రైతులు చూసినట్టయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఎక్కువనా తక్కువనా 92,000 అంటే?
అంతే ఉంటుంది ఆడకే ఐదారు.
మస్తు సరిపోయింది కదా. 92,000. కొన్నోళ్ళు అయితే అందుబాటులో లేరు ఇక్కడ.
నంబర్ ఎవరు చెప్పండి.
నమస్తే.